యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు హరికృష్ణ యాదవ్ యూట్యూబ్ ఛానల్. ఈ రోజు మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. John Deere five three zero five fifty H P గల టూ వీల్ డ్రైవ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఈ రోజు మీ ముందుకైతే John Deere fifty H P tractor అయితే తీసుకురావడం జరిగింది. ఈ ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. ట్రాక్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేసామని ఓనర్ చెప్తున్నారు. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసరికి రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి, టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ ట్రాక్టర్ తీసుకొని ఆరు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ట్రాక్టర్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఈ ట్రాక్టర్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. ట్రాక్టర్ యొక్క టైర్ లైఫ్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది. టైర్ లైఫ్ వచ్చేసరికి యాభై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి. టైర్లు కొన్ని నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. రీసెంట్గా ట్రాక్టర్కి ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ట్రాక్టర్కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే engine oil and gear oil కూడా రీసెంట్గానే మార్చామని చెప్తున్నారు. ఈ ట్రాక్టర్ యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువనే తిరిగింది. ఈ ట్రాక్టర్ వచ్చేసరికి ఓన్లీ అగ్రికల్చర్ పర్పస్లో మాత్రమే ఈ వెహికల్ తిరగడం జరిగింది. ఓన్లీ వారి సొంత పనులకు, సొంత పొలంలో మాత్రమే వాడుకున్నామని చెప్తున్నారు. ఈ ట్రాక్టర్ వచ్చేసరికి ఎక్కువ దమ్ము కూడా చేయలేదు, ఓన్లీ సొంత పనులకు మాత్రమే వాడుకున్నామని చెప్తున్నారు. పీటీఓ కానీ, క్లచ్ ప్లేట్స్ కానీ, గేర్ బాక్స్ కానీ అంతా నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. ట్రాక్టర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు, మంచి నీట్ కండిషన్లో ఉంది. ఈ ట్రాక్టర్ వచ్చేసరికి ఫిఫ్టీ హెచ్పి గల ట్రాక్టర్, యాభై హెచ్పితో ఈ వెహికల్ అయితే తిరగడం జరుగుతుంది. ఈ ట్రాక్టర్ ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఈ ట్రాక్టర్కు సంబంధించిన ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో, డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ ట్రాక్టర్కి ఓనర్ చెప్పినట్టు వచ్చేసరికి మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి, ఫిఫ్టీ హెచ్పి. ఓనర్ చెప్పినట్టు వచ్చేసరికి మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ట్రాక్టర్ ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. బండి అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసుకోవడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే ట్రాక్టర్ అమ్ముడుపోయినట్లు గమనించగలరు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. ట్రాక్టర్ ఉన్న లొకేషన్కి వెళ్ళి ట్రాక్టర్ కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు.